పప్పు నానబెట్టే పని లేదు, కేవలం పదంటే పది నిమిషాల లోపే ప్రిపేర్ అయిపోతుంది. జల్ది అయిపోతుంది కాదని అన్హెల్దీ అనుకునేది అస్సలు కాదు, చాలా చాలా హెల్దీ. ఎవరైతే బిజీ మామ్స్ కోసం ఈ ఇన్స్టెంట్ పది నిమిషాల లోపే ప్రిపేర్ అయిపోయి breakfast మార్నింగ్ తీసుకున్నట్టయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. At the same time healthy and tasty కూడా. మరి లేట్ చేయకుండా let's start.
Ten minutes vada prepare చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లో వన్ కప్ వరకు జొన్న పిండిని యాడ్ చేస్తున్నాను. ఒక పించ్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ సోడా లేనట్టుగా అయితే రెండు స్పూన్ల వరకు మీరు కర్డ్ని యూస్ చేయొచ్చు. ఇప్పుడు చిన్న ఆనియన్ ఈ విధంగా పీసెస్ కట్ చేసుకుని నేను దాంతోపాటే క్యారెట్ తురుము యాడ్ చేస్తున్నాను. క్యారెట్కి బదులు ఇంకా మీకు నచ్చిన వెజ్జెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ మ్యాష్డ్ ఆలూసే కానీ ఇంకా మీకు నచ్చిన వెజ్జెస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాంతోపాటే ఒకటి మీడియం సైజ్ పచ్చిమిరపకాయ చిన్న చిన్నగా కట్ చేసుకొని దాంతోపాటే కొద్దిగా కరివేపాకు కూడా అవి కూడా చిన్న చిన్నవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఇప్పుడు రెండు స్పూన్ల వరకు బియ్యం పిండితో పాటు ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా మనం డో అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మినపప్పు ఏదైతే మనం వడాస్ ప్రిపేర్ చేస్తామో దానికి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో, మరి లిక్విడిటీ కాకుండా అట్లని మరీ గట్టిగా ఉండకుండా కొంచెం ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. సో ఒక్కొక్కటిగా చిన్న చిన్న బాల్స్ మాదిరిగా ప్రిపేర్ చేసుకోండి. లైట్గా వాటర్ అనేది ఏదైనా వేలికి అప్లై చేసుకొని మధ్యలో ఈ విధంగా హోల్ అనేది పెట్టుకోండి. సో ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని మనం హీట్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. Low flame medium flame adjust చేస్తూ ఎక్కడ మాడిపోకుండా, అట్ the same time బయట కలర్ చేంజ్ అవ్వకుండా లోపల కూడా ఈవెన్గా కుక్ అయ్యే విధంగా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఖచ్చితంగా అక్కడే ఉండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఎందులోకైనా చట్నీలోకైనా బాగుంటుంది, ఇంకా వేరే కర్రీస్లో ఉండే గ్రేవీస్లో కూడా చాలా సూపర్గా ఉంటుంది.
నచ్చిందా ten minutes instant breakfast recipe? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నచ్చకపోయినా పర్వాలేదు, డిస్లైక్ కూడా చేయొచ్చు మీరు. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.